శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాగ్దేవి ట్రస్ట్ ప్రతి సంవత్సరం నిర్వహించేటటువంటి పుత్రకామేష్టి యజ్ఞంలో భాగంగా ఈ సంవత్సరం ది ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఈ పుత్రకామేష్టి యజ్ఞాన్ని శ్రీ మహాలక్ష్మి ఆలయం పిఠాపురంలో చేయడానికి జగద్గురువుల ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వారి అనుగ్రహంతో శ్రీ మహాలక్ష్మి ఆలయంలో సంతానం లేని వారి కోసమని ఈ పుత్రకామేష్టి యజ్ఞం ఎన్నో సంవత్సరములుగా చేస్తూ ఉన్నాం. ఎంతోమంది ఆ కార్యక్రమంలో పాల్గొని దంపతియుక్తంగా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని తర్వాత సంవత్సరం లోపులోనే మంచి వార్త చెప్పడం, సంతానం కలిగిందని తెలియజేయడం కూడా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఎన్నో కష్టాలకి ఓర్చి కష్టపడి చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా అది అందరికీ మేలు జరుగుతుంది అనే తపనతోటి ఆ కష్టమంతా కూడా బాధ్యతగా భావించి కార్యక్రమాన్ని చేయడం జరుగుతోంది. దైవానుగ్రహం వలన మాత్రమే జరిగే ప్రక్రియ విధానం ఇది. డాక్టర్లు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఎటువంటి లోపములు లేవు అన్న తర్వాత దైవానుగ్రహమే ఆ సంతానాన్ని ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఎంతోమంది సంతానాన్ని పొందిన వారు ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో సంతానార్థులు ఎవరైతే ఉంటారో వారంతా పాల్గొని జగద్గురువుల ఆశీస్సులతో ఆ పుత్రకామేష్టి యజ్ఞంలో పితృశాప అలాగే సర్పశాపాదులకు సంబంధించినటువంటి దోషపరిహార విధానములు, సంతాన గోపాల పాశు పాశు మంత్రం విధానంగా హోమం, అలాగే సంతాన గోపాల మంత్రం, సంతాన పాశుపత హోమం, శ్రీరుద్రం, ఇలా ఎన్నో కార్యక్రమాలను అక్కడ కొన్ని రుక్కులతోటి కొన్ని యజస్సులతోటి హోమాన్ని చేయడం జరుగుతుంది. అగ్నిహోత్రంలోనే క్షీరాన్నం తయారు చేసి ధర్మసింధు ఇత్యాది గ్రంథాల్లో ఏ విధంగా అయితే వాటికి చేయాలని చెప్పబడిందో పుత్రకామేష్టి సంబంధించిన మంత్రాలని రుక్కుల్ని ఆ యజస్సులని హోమం చేయడం జరుగుతుంది. ఋగ్వేదంలోవి యజుర్వేదంలో మంత్రములు కూడా అక్కడ హోమం చేసి ఆ క్షీరాన్నంలో తయారు చేసిన పాయస పాత్రని ఆ చెరు హోమం, ఆ క్షీరాన్నం హోమం చేసి ఆ ప్రసాదాన్ని ఈ దంపతులందరికీ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. వారందరి చేత కూడా చేయించాల్సిన కృష్ణార్చన, సుబ్రహ్మణ్య పూజ ఇత్యాదులన్నీ కూడా వారి చేత చేయించి ఈ ప్రసాదాన్ని ఆ దర్భలని అభిమంత్రించి ఆ దర్భల్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే సంతానాన్ని కోరుకుంటున్నారో, పుత్ర సంతానాన్ని, స్త్రీ సంతానం అవ్వచ్చు, పుత్ర సంతానం అవ్వచ్చు, సంతానాన్ని కోరుకుంటున్నారో వారు తప్పక ఈ కార్యక్రమంలో పాల్గొని పుత్రకామేష్టి యజ్ఞంలో ఆ ప్రసాదాన్ని స్వీకరించి సంతానాన్ని పొందగలరని ఆశిస్తున్నాం. ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వస్తారో వారందరికీ కూడా పుత్రకామేష్టిలో ఎవరైతే పాల్గొంటారో దంపతియుక్తంగా వారందరికీ కూడా ఆ కార్యక్రమంలో అక్కడే భోజనం భోజనములు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే వారి ఇంటికి అక్కడి నుంచి వచ్చి వెళ్ళవచ్చు. దూర ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. వసతి సదుపాయం కొంచెం ఇబ్బంది కనుక అవి చేయడం కుదరలేదు. దూర ప్రాంతాల్లో మాకు వస్తున్న ప్రశ్నలు ఏంటంటే, వేరే దేశాల్లో వేరే రాష్ట్రాల్లో భార్యాభర్త ఉంటే వారి తరపున ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చా అని కూడా అడగడం జరిగింది. అలా కూడా గత కొన్ని సంవత్సరాలుగా చాలామంది పాల్గొనడం, ఈ ప్రసాదాన్ని ఈ దర్భల్ని వారికి పంపడం కూడా జరిగింది. వాళ్ళు కూడా సంతానాన్ని పొంది ఉన్నారు. రేపు మే ఎనిమిదో తారీఖున వారందరూ కూడా రాబోతూ ఉన్నారు. అక్కడే వారందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని వాళ్ళ వాళ్ళ అనుభవాల్ని కూడా చెప్తారు మనకి. ఎంతోమంది సంతానాన్ని పొందిన వారు ఈ విధంగా కూడా ఉన్నారు కనుక దూర ప్రాంతాల్లో ఉన్న వారు కూడా వారి తరఫున తల్లిదండ్రులు కానీ అత్తమామలు కానీ ఎవరైనా వచ్చి పాల్గొని ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరించి వారికి పంపించినట్టయితే అమ్మ అనుగ్రహంతో తప్పక సంతానం కలుగుతుంది అని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిచిన వారు ఈ నెంబర్కి సంప్రదించి, శ్రీ వాగ్దేవి ట్రస్ట్ వారిని సంప్రదించి ముందుగానే పేరు నమోదు చేసుకోవడం, మీ సంశయ సందేహాలు సంశయాలన్నీ తీర్చుకుని దానికి సంబంధించిన వివరణ అంతా తెలుసుకునవలసిందిగా కోరుతున్నాం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.